క్రికెటర్ మహమ్మద్ షమీ అయితే ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి స్వర్ణమయ విద్యాలయంలో తన యొక్క ఎస్ఐఆర్ విచారణకైతే రావడం జరిగింది. అక్కడ ఆయన అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకున్నారు. అలాగే అక్కడ అధికారులు కూడా మొత్తం అన్ని వివరాలు కూడా చెప్పడం జరిగింది. ఎస్ఐఆర్ అంటే ఏంటో, అసలు దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో, తన ఓటర్ల జాబితా విషయంలో అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత షమీ కూడా దాని మీద ఆనందం వ్యక్తం చేశాడు. మళ్ళీ హాజరవ్వడానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదని కూడా చెప్పాడు. అక్కడ మీడియాతో కూడా మాట్లాడాడు. ఎస్ఐఆర్ గురించి ప్రశంసలు వర్షం కురిపించాడు. బహుశా ఇప్పుడు ఈ యొక్క వీడియో మమతా బేగం దగ్గరికి వెళ్తే ఇప్పుడు షమీ అంటే మంట పుడుతుందేమో. ఎందుకంటే ఎస్ఐఆర్ అంటే విమర్శిస్తుంది కదా, ఎస్ఐఆర్ని ఏదో ఒక విధంగా కంపు చేయాలని చూస్తుంది. అయితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పటికే డెబ్బై ఎనభై లక్షల ఓట్లను ప్రక్షాళన చేసేశారు. మిగతా మరొక కోటి ఓట్లు ఉన్నాయి, వాటిని కూడా ప్రక్షాళన చేస్తున్నారు. అయితే ఇప్పుడు షమీ ఏం మాట్లాడాడంటే, వెరిఫికేషన్ ప్రక్రియను ఎన్నికల అధికారులు చాలా పద్ధతిగా వేగంగా నిర్వహించారని షమీ అయితే ప్రశంసించాడు. నేను గత ఇరవై ఇరవై ఐదేళ్లుగా ఇక్కడే ఉంటున్నాను. అధికారులు నన్ను పిలిపించినందుకు నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ప్రక్రియ అంతా సజావుగా సాగింది. భవిష్యత్తులో అవసరమైతే మళ్ళీ రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని ఇప్పుడు మహమ్మద్ షమీ అయితే ఆ యొక్క మీడియాతో మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు ఈ ఊరేసుకోవాలి మమతా బేగం. కొంచెం చెప్పింది మహమ్మద్ షమే కదా, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తే కదా, మనకు ఆ ఉద్దేశం లేదు. కానీ వాళ్ళందరూ ఒక్కటే, మనం ఏం చేస్తాం? మరి ఇప్పుడు షమీ చెప్పిన తర్వాత అయినా సరే మమతా బేగంకి అర్థం కావాలి. ఇప్పుడు షమీ అంటే క్రికెటరు, పైగా సెలబ్రిటీ కాబట్టి అందరికీ తెలుస్తుంది. ఇలాంటి వ్యక్తి చెప్పేసరికి బహుశా నాకు తెలిసి సాయంత్రం కల్లా ఫోన్ వస్తుంది, నిన్నెవడలా మాట్లాడమండు, నువ్వు నీ పని ఏదో నువ్వు చేసుకుని వెళ్ళిపోవాలి కదా, ఇప్పటికే మేము ఎస్ఐఆర్ వల్ల మన జాతి అంతా నాశనం అయిపోతుంది, అప్పుడు పశ్చిమ బెంగాల్ బీజేపీ చేతికి వెళ్ళిపోతే నువ్వేం చేస్తావు, కాబట్టి ఇలా చెప్పకూడదు, నువ్వు ఒక సెలబ్రిటీ అయ్యి ఉండి మన వైపు మాట్లాడాలి, లేదంటే నీకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే నోరు మూసుకొని ఉండాలన్న విధంగా ఇప్పుడు మమతా బేగం టీము ఈయనకి క్లాస్ పీకడం జరుగుతుంది ఖచ్చితంగా. వాళ్ళు క్లాస్ పీకుతారని కూడా షమీకి తెలిసేమో, బహుశా తెలుసో తెలియదు, కానీ మొత్తానికైతే నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలిగాడు ఎస్ఐఆర్ విషయంలో.